ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. మనకి ఎస్ఎల్బిసి టన్నెల్ వద్ద ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. మీరు ఇక్కడ చూడవచ్చు, ఎస్ఎల్బిసి టన్నెల్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో 3 మీటర్ల మేర పైకప్పు అయితే పడిపోయింది. ఎడమవైపు సొరంగం 14 కిలోమీటర్ల వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలనే లక్ష్యంతో ఇటీవల ప్రభుత్వం పనులు తిరిగి ప్రారంభించింది. ఇందులో భాగంగా 4 రోజుల క్రితం పనులు ప్రారంభమయ్యాయి. ఈ ఉదయం ఆ పనిలో ప్రమాదం చోటు చేసుకుంది. టన్నెల్ పైభాగంలో 3 మీటర్ల మేర పడిపోయిందనమాట. నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట సమీపంలో పనులు జరుగుతూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. అధికారులు ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించున్నారు. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. వీరిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. సొరంగంలోని రింగులు కింద పడి ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో అందులో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మార్నింగ్ షిఫ్ట్లో 40 మంది కార్మికులు పనిలోకి వెళ్లారు. ప్రమాదం అనంతరం సొరంగం నుంచి ఒక్కొక్కరు బయటకు అయితే వస్తున్నారు. ఘటనా స్థలం వద్ద నీటిపారుదల శాఖ అధికారులు, పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ విధంగా తెలంగాణలో ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.